హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు హిందీలో సింపుల్ ఫ్యూచర్ టెన్స్ని తెలుగు మరియు ఇంగ్లీష్ ద్వారా సులభంగా నేర్చుకుంటారు. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీరు హిందీలో సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాక్యాలు సులభంగా మాట్లాడగలుగుతారు. వీడియోని చివరి వరకు చూడండి. మై వస్తే ఫీమేల్కి అయితే వెర్బ్కి చివర ఊంగి వస్తుంది, జావూంగి. అదే మేల్కి అయితేనేమో ఊంగా వస్తుంది, జావూంగా. తుమ్ వస్తే వెర్బ్కి చివర ఓగే వస్తుంది, మేల్కి అయితే జావోగే, ఫీమేల్కి అయితేనేమో ఓగి వస్తుంది, జావోగి. అదే ఆప్కైతేనేమో మేల్కైతే వెర్బ్కి చివర ఏంగే అని వస్తుంది, జాయేంగే. అదే ఫీమేల్స్ ఉంటే జాయేంగి అని వస్తుంది. హమ్ వస్తే మేల్స్కి అయితేనేమో వెర్బ్కి చివర ఏంగే అని యూస్ చేస్తాము, జాయేంగే. ఫీమేల్స్కి అయితేనేమో ఏంగి అని యూస్ చేస్తాము, జాయేంగి. వహ్ ఆర్ యహ్ వస్తే మేల్కి అయితేనేమో ఏగా అని యూస్ చేస్తాము, జాయేగా. ఫీమేల్కి అయితేనేమో ఏగి అని యూస్ చేస్తాము, జాయేగి. వే ఆర్ ఏ వస్తే మేల్స్కి అయితేనేమో జాయేంగే అని యూస్ చేస్తాము. అదే ఫీమేల్స్కి అయితేనేమో ఏంగి అని యూస్ చేస్తాము, జాయేంగి. మే కల్ స్కూల్ జావుంగా. మే నేను, కల్ రేపు, స్కూల్ స్కూల్, జావుంగా వెళ్తాను. ఇక్కడ ఊంగా వచ్చింది కదా, ఇది మేల్ చెప్తున్నట్ట ఫీమేల్ చెప్తున్నట్ట? ఊంగా వచ్చింది కాబట్టి మేల్ పర్సన్ చెప్తున్నట్టు. మే కల్ స్కూల్ జావుంగా, నేను రేపు స్కూల్కు వెళ్తాను. I will go to school tomorrow. వహ్ జల్దీ ఆయేగి. వహ్ ఆమె, జల్దీ త్వరగా, ఆయేగి వస్తుంది. వహ్ జల్దీ ఆయేగి ఆమె త్వరగా వస్తుంది. She will come quickly. హమ్ నయా ఘర్ బనాయేంగే. హమ్ మేము, నయా కొత్త, ఘర్ ఇల్లు, బనానా తయారు చేయుట, కట్టుట అని అర్థాలు వస్తాయి. సెంటెన్సెస్ని బట్టి అర్థాలు మారుతూ ఉంటాయి. హమ్ నయా ఘర్ బనాయేంగే మేము కొత్త ఇల్లు కడతాము. We will build a new house. వే అచ్చా కామ్ కరేంగే. వే వారు, అచ్చా మంచి, కామ్ పని, కరేంగే చేస్తారు. వే అచ్చా కామ్ కరేంగే వారు మంచి పని చేస్తారు. They will do good work. Ram కితాబ్ పడేగా. రామ్ రామ్ కితాబ్ పుస్తకం, పడేగా చదువుతాడు. రామ్ కితాబ్ పడేగా రామ్ పుస్తకం చదువుతాడు. Ram will read a book. మే మిఠాయి లావుంగా. మే నేను, మిఠాయి మిఠాయి, లావుంగా తెస్తాను. మే మిఠాయి లావుంగా నేను మిఠాయి తెస్తాను. I will bring sweets.
వహ సచ్ బోలేగి. వహ ఆమె, సచ్ నిజం, బోలేగి చెప్తది. She will speak the truth. వహ నయీ గాడి ఖరీదేగా. వహ అతను, నయీ కొత్త, నయాకి బదులుగా నయ్యి ఎందుకు వాడామంటే గాడి అనేది స్త్రీలింగం కిందకి వస్తుంది కాబట్టి నయా అనేది నయ్యి అవుతుంది. ఖరీదేగా కొనుగోలు చేస్తాడు లేదా కొంటాడు. వహ నయీ గాడి ఖరీదేగా అతను కొత్త కారు కొంటాడు లేదా కొనుగోలు చేస్తాడు. He will buy a new car. వే షామ్ కో ఆయేంగే. వే వారు, షామ్ కో సాయంత్రం, ఆయేంగే వస్తారు. వే షామ్ కో ఆయేంగే వారు సాయంత్రం వస్తారు. They will come in the evening. హమ్ మదద్ కరేంగే. హమ్ మేము, మదద్ సహాయం, కరేంగే చేస్తాము. We will help. మే జల్దీ సోవుంగా. మే నేను, జల్దీ త్వరగా, సోవుంగా నిద్రపోతాను. మే జల్దీ సోవుంగా నేను త్వరగా నిద్రపోతాను. I will sleep early. వహ ధీరే బోలేగా. వహ అతను, ధీరే నెమ్మదిగా, బోలేగా మాట్లాడుతాడు. వహ ధీరే బోలేగా అతను నెమ్మదిగా మాట్లాడుతాడు. He will speak slowly. వహ సహీ జవాబ్ దేగి. వహ ఆమె, సహీ సరైన, జవాబ్ సమాధానం, దేగి ఇస్తుంది. She will give the correct answer. హమ్ జల్దీ నికలేంగే. హమ్ మేము, జల్దీ త్వరగా, నికల్నా అంటే బయలుదేరుట లేదా వెళ్ళుట అనే అర్థం వస్తుంది. హమ్ జల్దీ నికలేంగే మేము త్వరగా బయలుదేరుతాము. We will leave early. తుమ్ అచ్చా బోలోగే. తుమ్ నీవు, అచ్చా బాగా లేదా మంచిగా, బోలోగే మాట్లాడుతావు. తుమ్ అచ్చా బోలోగే నీవు మంచిగా మాట్లాడుతావు. You will speak well. May phone కరుంగా. మే నేను, ఫోన్ ఫోన్ కరుంగా చేస్తాను. మే ఫోన్ కరుంగా నేను ఫోన్ చేస్తాను. I will call. హమ్ జీతేంగే. హమ్ మేము, జీతేంగే గెలుస్తాం. హమ్ జీతేంగే మేము గెలుస్తాం. We will win. మే నయా దోస్త్ బనావుంగా. మే నేను, నయా కొత్త, దోస్త్ స్నేహితుడు, బనావుంగా చేసుకుంటాను. మే నయా దోస్త్ బనావుంగా నేను కొత్త స్నేహితుడిని చేసుకుంటాను. I will make a new friend. వే నయా కామ్ షురూ కరేంగే. వే వారు, నయా కొత్త, కామ్ పని, షురూ కర్నా ప్రారంభించుట, షురూ కరేంగే ప్రారంభిస్తారు. They will start new work. హమ్ నయా ఖేల్ సీఖేంగే. హమ్ మేము, నయా కొత్త, ఖేల్ ఆట, సీఖనా నేర్చుకొనుట, సీఖేంగే నేర్చుకుంటాం. హమ్ నయా ఖేల్ సీఖేంగే మేము కొత్త ఆట నేర్చుకుంటాం. We will learn a new game.
వే మిఠాయి బాటేంగే. వే వారు, మిఠాయి మిఠాయి, బాట్నా పంచుట, బాటేంగే పంచుతారు. వే మిఠాయి బాటేంగే వారు మిఠాయిలు పంచుతారు. They will distribute sweets. హమ్ సాత్ బైటేంగే. హమ్ మేము, సాత్ కలిసి, బైట్నా కూర్చొనుట, బైటేంగే కూర్చుంటాము. హమ్ సాత్ బైటేంగే మేము కలిసి కూర్చుంటాం. We will sit together. Hum such మానేంగే. హమ్ మేము, సచ్ నిజం, మానన నమ్ముట, మానేంగే నమ్ముతాం. హమ్ సచ్ మానేంగే మేము నిజం నమ్ముతాం. We will believe the truth. Ram సీఖేగా. Ram Ram సీఖేగా నేర్చుకుంటాడు. Ram will learn. మే సహీ రాస్తా చునుంగా. మై నేను, సహీ సరైన, రాస్తా మార్గం, చునునా ఎంచుకొనుట, చునుంగా ఎంచుకుంటాను. మే సహీ రాస్తా చునుంగా నేను సరైన మార్గం ఎంచుకుంటాను. I will choose the right path. ఈ వీడియో ద్వారా మీకు Simple Future Tense ఈజీగా అర్థమైతే కామెంట్స్లో ఎస్ అని టైప్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.